ఎటు పోతున్నావు చెల్లె? ఆ? పుట్టకాడ. ఆగు, ఆగు, అక్కడ నుండి. వస్తుంది వెనక, వెనక వస్తుంది. ఆగు. నా బిడ్డ వస్తుంది, ఆగు వెనక. ఆహా. అటే ఉండు, నాగా దగ్గర ఉండు. అటు జరుగు. జరుగు, అరే, ఇట్లా. తల్లి, ఎటు పోతుర్రావా? పుట్టకాడికి. నిన్ను పిలిచి నా బిడ్డను పిలుస్తున్నా. ఆ? ఎటు పోతురు బిడ్డ? ఆ? పాలు పోయ పోతుండ్రా? ఆ? దేవునికి పాలు పోయ పోతున్నారు, పాలు. అబ్బా, మంది ఇంకా లేరా? అవ్వా? అయ్యో, బిడ్డలు. ఆవుర నాడు మా యాయ ఏం చేసరికేనా? రెండు కనువులు ఏది? నాగుల పంచమి కొత్త బట్టలు దొరుకుకోవాలని. ఇప్పుడు అది అంత ఉన్నదా చెల్లె? కొత్తేనా? కొత్తేనా? ఆ? అత్తగా చెల్లె, మా యాయి పంపు, మా యాయి పాపము. ఓ అన్నా. ఆ? అన్నా. ఏ, ఏ, అన్నా. ఏయ్. Okay, okay. ఏ, పెట్టద్దా? అవ్వా, ఇటు, ఇటు చూడు బిడ్డ, ఇటు చూడు. ఇటు చూడు. ఆహాహా. భక్తులారా భజన చేయండి. భక్తులారా. ఆగు, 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 ఆగు. ఆగు, ఆగు, వస్తుంది. తాతరాయ్. పూజలు చేయాలి. దేవుని పూజలు చేస్తే చేయాలి. ఏ చేసలే, చేసేటప్పుడు చేయాలి. ఇటు చూడవ్వా, నాకు బయలుదేరదామంటే చేత కాదు. ఏమేమి తెచ్చారు మీరు అంటే నాకు చూపించాలి. ఆగు. ఏమేమి తెచ్చిండ్రు? ఆ? ఏది? ఆ? అమ్మ, ఇప్పుడు నాగుల పంచమికి, ఇగో, ఆగా.
సేమియా.
నాగుల పంచమి, ఇగో. సేమియా వచ్చిర్రా?
సేమియా, పుట్నాలు, జొన్న ఫలాలు, అన్ని, కొబ్బరికాయలు, ఆవు పాలు.
సార్, ఉన్నాడా నాగన్నాడు, ఉన్నాడా?
అచ్చం ఆవుల పాలు, నిత్యమైన పాలు.
అంతేనా? ఏయ్, ఇలా మనం భక్తులం. <laughs> చెల్లి ఒకసారి చూడు ఇటు. ఏయ్, బుజ్జి. ఆహా. అవ్వా, ఇటు చూడు. ఇద్దరు. ఓకే, చలో. చెల్లె, ఆ పొలం ఎవరిది చెల్లె? ఇంకా పొలం ఎవరిది? అక్కడ. ఏంది? తోవ మంచిగా ఉందా చెల్లె ఆడ? ఆగే నిన్నే. ఏ, ఇటు చూడు రామా. అయ్యో, అయ్యో. ఇటు చూడు. సరే. ఆహా. ఓహో, ఓహో.
ఎటు పోయినా బుజ్జి? ఎటు పోయిన్లు? ఏం పనికి పోయిన్లు? గుడికి ఎందుకు పోయిన్లు? పుట్టల పాలు పోయనా? ఉన్నాడా నాగమ్మ? ఉన్నాడా ఆడా? నాగన్న ఉన్నాడా? ఉన్నాడా? మొక్కినావా? దండం పెట్టినావా? ఏ మొక్కు ఒకసారి. ఆహా. దిగు దిగు నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగా, నాగన్న దిగు.